ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు మార్చి మాసంలో పన్నెండు రాసుల వారికి ఎలా ఉండబోతుంది తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ మాస ఫలితాలు చెప్పే ముందు మనం ప్రతి మాసం కూడా ఒక మంచి మాటను చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఈసారి నేను చెప్పేటువంటి మంచి మాట అందరికీ ఉపయోగపడేదే. మీ పిల్లలకి వయసు మీరిన తదుపరి, అంటే వారు ప్రయోజకులుగా ఉన్నటువంటి సమయాన్ని సందర్భాన్ని బట్టి మీరు పిల్లలకి వాహనం ఇప్పించే ప్రయత్నం చేయండి. దయచేసి కొన్ని కొన్ని ప్రాంతాలలో వాళ్ళు చేసినటువంటి ర్యాష్ డ్రైవింగ్, అనవసరమైనటువంటి ఖర్చులు, అనవసరమైనటువంటి వ్యసనాలు, దానికి తోడు వాహన వేగం, ఇది మీకు ప్రమాదాన్ని, కుటుంబ వ్యక్తులని పోగొట్టుకునేటువంటి ప్రయత్నం జరగబోతోంది. జాగ్రత్తగా ఉండండి. వాళ్ళకి లైసెన్స్ లేకుండా వాహనం ఇవ్వడం ప్రమాదం. అలాగే హెల్మెట్ లేకుండా, లైసెన్స్ ఉన్నప్పటికీ హెల్మెట్ లేకుండా ప్రయాణం, ఏదో క్రాఫ్ పాడైపోద్దాను, జుట్టు ఊడిపోద్దాను, సంథింగ్ సంథింగ్లో ఊడిపోయిన జుట్టు ఏదో విగ్గు పెట్టుకోవచ్చు, కానీ పోయిన ప్రాణాన్ని మరొక ప్రాణంతో భర్తీ చేసుకునే అవకాశం ఉండదు. కనుక తప్పనిసరిగా మీరు పిల్లలకి ఎట్టి పరిస్థితుల్లో వాహనము వయస్సు వచ్చిన తర్వాతనే ఇవ్వండి. అలాగే హెల్మెట్ లాంటి రక్షణ ఏర్పాట్లు ఉన్నప్పుడే వారిని బయటికి వెళ్ళే ప్రయత్నం చేయమని చెప్పండి. మీరు తల్లిదండ్రులుగా ముందు మీరు మందలించండి. తర్వాతగా సామాజికమైనటువంటి బాధ్యత ఉన్నటువంటి పోలీసు వాళ్ళు కూడా ఇటువంటి పనిలోనే నిమిత్తం అవుతారు. వాళ్ళు ఏమి ఉట్టిగానే ఫోటోలు తీసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం ఉండదు. ఈ విషయాన్ని మీరందరూ గ్రహించే ప్రయత్నం చేయండి. ప్రభుత్వాన్ని సహకరించండి. అలాగే మన కుటుంబాన్ని మనం రక్షణ చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక మరొక మాట, తప్పనిసరిగా ఈ కల్తీ పదార్థాలని తయారు చేస్తున్న వ్యక్తుల్ని మనం తప్పనిసరిగా ప్రభుత్వానికి పట్టించే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ప్రజల యొక్క అనారోగ్యాన్ని కబళించేటువంటి వ్యక్తులు కొంతమంది ఈ నెయ్యిని, అలాగే నూనెల్ని, తర్వాత కొన్ని పదార్థాలని, లాస్ట్ కనీసం ఏదో క్షణంలో అయ్యేటువంటి ఉప్మా తయారు చేసుకునే విషయంలో కూడా ఆ రవ్వని కూడా కల్తీ చేస్తున్నటువంటి దుర్మార్గులు పక్కన చాలా మంది ఉన్నారు. అంటే నేను ఎందుకు చెప్తానంటే సామాజిక స్పృహ కోసం. ఇది మనం కనుక అరికట్టగలిగితే, అంటే అందరినీ అటువంటి దొంగ వ్యక్తుల్ని కనుక మనం పట్టించగలిగితే మన ఆహార భద్రత ఉంటుంది, ఆరోగ్య భద్రత ఉంటుంది, సామాజిక స్పృహ వల్ల పది మందికి మేలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇటువంటి పనులు మనం చేసే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు నా సబ్జెక్టులకు వచ్చినప్పుడు ఎటువంటి పనులు చేయమని జనాల్ని ప్రోత్సహించండి. ఇప్పుడు చెప్తున్న పేర్లు బైరి నరేష్, అలాగే బాబు, అలాగే కొద్దిమంది జన విజ్ఞాన వేదికల వాళ్ళు, ఇటువంటి వాటి ప్రోత్సహించండి. అప్పుడు సమాజం అనుకూలంగా మారుతుంది, విజ్ఞానవంతులు అవుతారు, ముందు ఆరోగ్యవంతులు అవుతారు. ఈ విషయాలు పెట్టేసి మా మీద, జ్యోతిష్కుల మీద పడే ప్రయత్నం చేయకండి. దేవుడు అనేటువంటి సనాతన ధర్మం మీద మీరు పడి ఏడ్చే ప్రయత్నం చేయకండి. ఇది నేను చెప్పొచ్చేది. నీ నమ్మకం నువ్వు పర్వాలేదు, నువ్వు నమ్మకంగా నువ్వు నమ్మకు, దేవుడు నమ్మకం మంచిదే, మాకు సంతోషం, మాకు ఇబ్బంది లేదు. మాకంటే ఎక్కువ మీరే ఆ దేవుడామ స్మరణ చేస్తారు. మీరు ఎవరైనా సరే ఇప్పుడు నేను స్పష్టంగా పేర్లు చెప్తాను, కొంతమంది నా పేర్లు ఊటంకిస్తారు కాబట్టి నేను ధైర్యంగా పేర్లు చెప్పగలుగుతాను, నాకేం భయం లేదు. నీ దేవుళ్ళ నమ్మకం నీది, నో ప్రాబ్లం. నీ కుటుంబము, నీ పిల్లలు, నువ్వందరూ కూడా అటువంటి నమ్మకం లేకుండానే బతకండి, హాయి సంతోషం. అనాదిగానే ఉన్నారు, అనాదిగానే ఒక కాలంలో కూడా దేవుళ్ళ కాలంలో కూడా దేవుడు ఉన్నాడా అని చెప్పేసి మాట్లాడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి విప్రనారాయణుడు కానీ అలాగే విఠలుడు కానీ ఎదురు కూడా భగవంతుడు కనిపించడా, నాకు ఇంత చేయడా అని చెప్పేసి బాధపడ్డవాళ్ళు. కాబట్టి దేవుళ్ళు లేని నమ్మకం నీది నాకు అభ్యంతరం లేదు, నాకు ఎటువంటి నీ మీద ఇబ్బందికరమైనటువంటి వ్యాఖ్యానం కూడా లేదు. కానీ నా గురించి తప్పుడు ప్రవర్తనగా మాట్లాడితే, నా దేవుళ్ళకు తప్పుడుగా మాట్లాడితే అది ఎవరినైనా సరే మేము శునకాలతో సమానంగా చూస్తాం. ఇది మా గ్యారంటీ. నీ మనోభావాన్ని దెబ్బకొట్టం, మా మనోభావాన్ని దెబ్బకొట్టే ప్రయత్నం చేయకూడదు. అలాగే జ్యోతిష అంశాల గురించి జ్యోతిషం నేర్చుకున్న తర్వాత మాట ప్రయత్నం లేదంటాను, పరిశోధన చేద్దాం. ఎటువంటి వ్యతిరేకమైన వ్యక్తులకి సమాధానం ఇవ్వగలిగేటువంటి జ్యోతిష్కుడుగా, వేద పండితుడుగా, బ్రాహ్మణోత్తముడుగా తయారై, సద్బ్రాహ్మణుడిగా తయారై ఉన్నతమైనటువంటి ప్రజా ప్రయోజనం కలిగించే శాస్త్ర అభివృద్ధికి మనందరం పాటుపడాలి అని చెప్తున్నాను. కాబట్టి మీ అందరికీ ఒక చిన్న విజ్ఞప్తి, ఇటువంటి వాటి మీద మీరు ఫోకస్ చేయండి, జనోద్ధరణ కావించండి, అంటరానితనం నిర్మూలించండి. మాకు అభ్యంతరం లేదు, మేము కూడా అంతే. అంటరాని అలాంటి మాకు మంచిది కాదు, అస్పృశ్యత మాకు నచ్చదు, నేను దానికి ఎటువంటి నేను చాలా వ్యతిరేకిని. కాబట్టి ఇది సైన్స్గా దాన్ని అభివృద్ధి చేయడానికి ఎటువంటి కాదు. మూఢనమ్మకం నేను వద్దంటాను, జ్యోతిష్యం మూఢనమ్మకం కాదు, సశాస్త్రీయమైనది. కాబట్టి ఇలాంటి విషయాల గురించి సామాజిక స్పృహతో పిల్లలు ఎలా ఉండాలి, ఎటువంటి వ్యసనాలకు లోకుండా ఉండాలి, ఎటువంటి పరీక్షలు రాయాలి, ఎటు ఎటువంటి పరీక్షలు ఎప్పుడు ఎలా సన్నద్ధం కావాలి, పిహెచ్డి లాంటి పెద్ద పెద్ద చదువు మీరందరూ కూడా పిల్లల్ని ఇలా చైతన్యవంతులు చేస్తే వారు హాయిగా ఆనందమయ జీవనాన్ని పొందుకుంటారు. ఇది నేను ఒకసారి తెలియజేస్తూ ఇటువంటి వాటికి మనం ప్రోత్సాహిస్తూ పాటుపడుతూ సమాజ ఉద్ధరణకి మనం పాటుపడాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ. నచ్చితే పది మందికి పంచండి, నచ్చకపోతే మీరు ఆటోమేటిక్గా అన్సబ్స్క్రైబ్ చేయవచ్చు, నో ప్రాబ్లం. శుభమస్తు, నమస్కారం. అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు మార్చి మాస ఫలితాలు మకర రాశి వారికి ఎలా ఉండబోతున్నది? దాదాపుగా ఈ రాశి వారికి మొదటి వారం, మూడో వారం, నాలుగో వారం అమోఘమైన ఆనందకరమైన సంపద, శుభవార్తలు. రెండో వారంలో తీవ్రమైనటువంటి విషాదము. అంటే ఒక రకంగా మద్యపాన సేవన చేశావా మీరు తప్పకుండా హాస్పిటల్లోనో లేదా ఇంకొక దగ్గర ఉండాల్సి వస్తుంది, జాగ్రత్త. తీవ్రమైనటువంటి ఇబ్బందులు, అలాగే దొంగతనం జరిగే అవకాశం, వస్తువులు కోల్పోవడం, బస్సులో కానీ క్యాబ్లో కానీ ట్రైన్లో కానీ ముఖ్యమైన వస్తువులు మర్చిపోయే అవకాశం ఉంది. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగం చేస్తున్న వారు ఉద్యోగాన్ని కోల్పోయే ప్రమాదం. సార్ ప్రభుత్వ ఉద్యోగస్తులు అంటే లంచాలు పుచ్చుకొని ఉద్యోగం పోగొట్టుకుంటారు, మరి అవినీతికి పాల్పడతారు. ప్రైవేట్ దగ్గర ఉద్యోగం ఎలా పోతుంది అంటే అసమర్థుడిగా ఉన్నప్పుడు పోతుంది. మరి కమ్యూనికేషన్ స్కిల్స్ లేకపోవడం, ఏ మోడ్యూల్లో నువ్వు ఉద్యోగం విద్య నేర్చుకున్నావో ఆ విద్యకి చేసే పనికి సంబంధం లేకుండా ఉంటుంది, లేదా నేర్చుకున్న చదువుకి ఇక్కడ మీరు ప్రజెంట్ చేసేదానికి సంబంధం లేకుండా ఉంటుంది. కాబట్టి ఉద్యోగం కోల్పోయే ప్రమాదం కనబడుతోంది. కాబట్టి ఉద్యోగ నష్టము. ప్రభుత్వ ఉద్యోగస్తులు ఏ డిపార్ట్మెంటు? దేవాదాయ ధర్మాదాయ శాఖను మరియు నీటిపారుదల శాఖ, విద్యుత్ శాఖలో పనిచేసేవారు, అలాగే ప్రభుత్వ ముద్రణాలయంలో పనిచేసేవారు, టంకశాలలో పనిచేసేవారు కూడా లంచగొండులుగా పట్టుబడడం లేదా తప్పుడు అవినీతికి పాల్పడేటువంటి అవకాశాలు. మరియు అవినీతి నిరోధక శాఖలో పనిచేసేవారు కూడా ఈ యొక్క ప్రభుత్వ ఉద్యోగస్తులు నష్టాన్ని పొందుకుని ఉద్యోగాన్ని కోల్పోయే ప్రమాదం కనబడుతోంది. ఇక సోదరుల మధ్య భేదాభిప్రాయాలు, కోర్టు తీర్పులు, కోర్టు వ్యవహారాలు మీకు వ్యతిరేకంగా ఉంటాయి. రెండో వారంలో జాగ్రత్త. ఒకటి మూడు నాలుగు వారాల్లో అనుకూలవంతమైనటువంటి ధనయోగము, కుటుంబ సౌఖ్యము, సంతాన యోగము, ఇంట్లో వివాహ వేడుకలు, మాతాపితృ సౌఖ్యము, పితృ సంబంధ వ్యక్తుల నుంచి శుభవార్తలు వినడం, బంధుమిత్రుల సమాగమం, కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి, అన్యోన్య దాంపత్యము, ఆనందకరమైన జీవనము, ప్రేయసి ప్రియుల సఖ్యత, భార్యాభర్తల మధ్య అన్యోన్యత, నూతన స్వగృహ ప్రాప్తి లేదా గృహ నిర్మాణ ప్రారంభం చేయడం, విదేశాల్లో ఉన్న వారికి స్థిర నివాసం, రెండు రకాల స్థిర నివాసాలు, ఒకటి green card P R H one visa పొందుకోవడం, రెండవది నూతన గృహాన్ని కానీ స్థిరాస్తుల్ని కొనుగోలు చేసే అవకాశం కనపడుతోంది. కళాకారుల క్రీడాకారులకి అభివృద్ధి పదంగా ఉంటుంది. వాహన యోగం, శత్రునాశనం, మిత్రలాభం. రెండో వారంలో శత్రు వల్ల ఇబ్బందులు, అనవసరమైన వ్యక్తుల వల్ల నష్టాలు పొందుకోవడం, ప్రైవేట్ సంస్థల ఉద్యోగం కూడా కోల్పోయే ప్రమాదం. కానీ ఒకటి మూడు నాలుగు వారాల్లో ఉద్యోగ లాభం బ్రహ్మాండం ఉంటుంది. ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అయ్యే అవకాశాలు, కాంట్రాక్ట్ ఉద్యోగం పర్మనెంట్ అయ్యే అవకాశం, కారుణ్య నియామకాలు ఉద్యోగాన్ని పొందుకునే అవకాశం కూడా కనపడుతోంది. ఇంకా వ్యాపార పరంగా ఎలా ఉండబోతోంది? మంచి లాభాలు. ఒకటి ఒక వ్యాపారం మాత్రం నష్టంలో ఉంటుంది. ప్లాస్టిక్ సంబంధించిన వ్యాపారంలో రెండో వారంలో ప్రమాదాన్ని పొందుకునే అవకాశం ఉంటుంది. అలాగే ఈ గోదాములు, పాత ఇనుప సామాను గోదాములు ఉంటాయి కదా, ఈ గోదాములు కూడా మీకు రెండో వారంలో తీవ్రమైనటువంటి అగ్ని ప్రమాదంలో పడే అవకాశం ఉంది. కనుక ఈ వ్యాపారస్తులు కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని కొనసాగించడం మంచిది, లేదా ఇబ్బందులు పాలవుతారు. అనుకోని ఆకస్మిక దుస్సంఘటన జరిగే అవకాశం ఉంది. రెండో వారంలో అప్రమత్తంగా ఉండండి. విద్యార్థి విద్యార్థులు కూడా పోటీ పరీక్షల్లో కానీ అకాడమిక్ పరీక్షల్లో కానీ రెండో వారంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటే కానీ మీకు ప్రయోజనం లేదు, లేదా నష్టాలు పొందుకుంటారు. తస్మాత్ జాగ్రత్త. అలాగే ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావుతో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమల్లో కూడా నష్టాలు ఎక్కువగా ఉంటున్నాయి. అనవసరమైనటువంటి వివాదాల్లోకి వెళ్ళేటువంటి ప్రయత్నం జరుగుతుంది రెండో వారంలో. అదే మరి ఒకటి మూడు నాలుగు వారాల్లో అవతలి వ్యక్తికి సరైనటువంటి న్యాయ సలహాలు ఇవ్వడం, న్యాయ సంబంధమైన విషయాల్లో అనుకూలమైన తీర్పులు ఇవ్వడం కూడా మీకు అనుకూలం ఉంటుంది. కోర్టు వివాదాలు మీకు శుభయోగాన్ని, ఆర్థిక లాభాన్ని, ఆనంద లాభాన్ని, తీర్పులు మీకు అనుకూలంగా ఉంటాయి. కుటుంబ సభ్యులతో మమేకమవుతారు. శుభకార్యం చేసే అవకాశం కూడా ఉంటుంది. వివాహ సంబంధ వేడుకల్లో కూడా లాభాలు ఉన్నాయి. ఇక రైతన్నలకి నాలుగు వారాలు బాగుంది. పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లము, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. ముఖ్యంగా ఉల్లిపాయలు, మొక్కజొన్న, పొద్దుతిరుగుడు పువ్వు, అలాగే బొబ్బర్లు పండించే వాళ్ళు, మినుములు పండించే వాళ్ళు కూడా లాభాలు పొందుకోవచ్చు. తప్పకుండా మీకు లాభాన్ని పొందుకోవచ్చు. క్యాబేజీ లాంటి కూరగాయలు కానీ ఇతరత్ర టొమాటో లాంటి కూరగాయల్లో మీకు లాభాలు పొందుకునే అవకాశం కనబడుతోంది. రైతులకి ఒకటి రెండు మూడు నాలుగు వారాలకు బ్రహ్మాండంగా ఉంది. ఎందుకంటే రెండో వారంలో అతి ఉపద్రవాలు వచ్చే అవకాశం ఏం లేదు. అధికంగా రసాయనాలు చల్లకండి, అదొక గుర్తుపెట్టుకోండి. అధిక రసాయనాలు పిచికారి చేస్తే ఉన్న పంట నాశనం అవుతుంది. అది రెండో వారంలో జరిగే అవకాశం ఉంది కనుక పెద్దగా మీకు ప్రమాదం ఏం లేదు. కాబట్టి నాలుగు వారాలు కూడా మీకు అనుకూలంగా ఉంది. రైతన్నలకి మేలు కలిగే సూచనలు కనబడుతున్నాయి భగవంతుని అనుగ్రహంతో. అలాగే కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమల్లో లాభాలు. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళామణులకి, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలోను, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలవంతమైన శుభ సంఘటనలు. ఇల్లు కొనాలనుకున్నా, వస్తువులు కొనాలనుకున్నా, వాహనం కొనాలనుకున్నా మూడు నాలుగు వారాలు అద్భుతమైనటువంటి శుభయోగాలు, చాలా మంచి లాభాన్ని కలిగిస్తాయి. అలాగే వివాహాది చర్చలు కూడా మూడు నాలుగు వారాల్లో ఏర్పాటు చేసుకోండి. ఖచ్చితంగా మీ ఇంట పెళ్లి బాజా మోగడం ఖాయం. ఇలాంటి శుభయోగాలు బలం కనబడుతున్నాయి. పోగొట్టుకున్న వస్తువుల్ని తప్పకుండా పొందుకుంటారు. ఉద్యోగ లాభం కూడా ఏర్పడుతోంది. తాత్కాలిక పర్మనెంట్ అవుతుంది. విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాలు బలంగా ఉన్నాయి. పోటీ పరీక్షలు, అకాడమిక్ పరీక్షల్లో కానీ మంచి విజయం సాధించవచ్చు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారంలో లాభాలు. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి ముఖ్యంగా మంచి విదేశాల్లో ఈవెంట్ చేయగలిగే అవకాశం. ఫార్మా, సిమెంటు, ఐరను, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. Share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీలు, జూదం వల్ల ధనప్రాప్తి ఉంది. రెండో వారంలో మాత్రం పెట్టుబడి పెట్టకండి, ప్రమాదాన్ని పొందుకుంటారు. ఏమాత్రం అనుకూలంగా లేదు. ఈ షేర్ మార్కెట్లో మీరు పెట్టుబడి పెట్టకూడదు. రెండో వారంలో నష్టం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఆలోచన విధానాన్ని పెంచుకునే ప్రయత్నం రెండో వారంలో జాగ్రత్తగా ఉండాలి. పెద్దవాళ్ళు చెప్పిన మాట వినే ప్రయత్నం చేయండి. ప్రేమ కలాపాలు రెండో వారంలో మీకు తీవ్ర నష్టాన్ని కలిగిస్తాయి, జాగ్రత్త సుమా. మిగతా రోజుల్లో మీకు అనుకూలంగా ఉంటుంది. అలాగే ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో కూడా ఉద్యోగ లాభాన్ని పొందుకునే అవకాశాలు ఉన్నాయి. అలాగే మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువుల వారికి లాభం. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ అభివృద్ధి పొందుకునేటువంటి అవకాశాలు. శస్త్రచికిత్స విజయవంతంగా అనుకూలమైన తన ఆరోగ్యాన్ని పొందుకునే అవకాశం. అనుకున్న పనులు సాఫీగా సాగిపోయే అవకాశాలు. స్థిరాస్తులను కొనుగోలు చేయడం, ఆస్తి పంపకాల అనుకూలత, విలువైన వస్తు వాహనాదులు, సువర్ణ వజ్రాభరణాలు కొనుగోలు చేసే అవకాశాలు, ప్రయాణ లాభాలు, తీర్థయాత్ర సేవనలు, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి లాభం. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అభివృద్ధి పొందుకునే శుభయోగాలు. అలాగే వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి కలిసి వచ్చేటువంటి అదృష్ట యోగం. అనుకున్న ప్రతి పనిలో కూడా విజయము, ఆనందము, మంచి మంచి గొప్ప గొప్ప సంస్కారవంతులతో పరిచయము మీకు శుభయోగాన్ని కలిగించబోతోంది. మాట తీరు వల్ల మీకు లాభాలు ఉన్నాయి. తప్పకుండా మీకు విద్య, ఉద్యోగ, ఆత్మస్థైర్య, సోదర మైత్రి, వాహన యోగము, పితృసౌఖ్యము, మాతృ సౌఖ్యాన్ని, మిత్రుల వల్ల లాభాల్ని, రుణ విమోచన, రోగనాశనాన్ని, అలాగే విదేశాల్లో ఉన్నత స్థాయి శుభయోగాన్ని పొందుకోగలిగే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఈ వారం ప్రతి వారం కూడా మీకు అష్టైశ్వర్య ఆనందకరమైన సుఖజీవనం పొందాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.